అన్నా, సిగ్నల్ రావడం లేదా? ఆ? ఫోటో తీద్దాం. వాళ్ళు ప్రైజులు ఇచ్చేది ఫోటో కోసమే కదా, తీద్దాం. ఫోటోలు అన్నా తీద్దాం.
విభాగంలో 23వ జతగా కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, చంద్రబాడు మండలం, ప్రకాశం జిల్లా జత 23వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. 24వ జత వారు రెడీగా ఉండాలి. ముల్లపాడు శ్రీను గారు రెడీగా ఉండాలి. 24వ నెంబర్ రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. ఆహా, మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 38 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 8 సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. ఆహా, ఇంకా ఉండే కథలలో మంచి కాంపిటీషన్ రెండు కథలు ఉన్నాయండి. 24, 25 మంచి కాంపిటీషన్ ఉండదు. 25వ జత మహాశివరాత్రి బ్రహ్మోత్సవంలో చిన్నకంభంలో మొదటి బహుమతి, చిన్న జమ్మికొండలో మొదటి బహుమతి సాధించిన జత ఉంది. బిహెచ్ కేబుల్స్ బచ్చిగారి విజయలక్ష్మీనారాయణ గారి జత అది. పెద్ద జత 25 మంచి కాంపిటీషన్. ఆహా, ఏకా రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జతలు అయిపోయిన వెంటనే కోర్టు ప్రాంగణంలో బహుమతులు ఇవ్వడం జరుగుతుందండి. విజేతలైనటువంటి 8 మంది రైతు సోదరులకు 26వ జత అయిపోయిన వెంటనే ఇదే కోర్టు ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా వెంటనే బహుమతులు ఏర్పాటు చేశారు. వెంటనే బహుమతులు కూడా అందజేస్తారు. ఈ జత 26వ నెంబర్ జత అయిపోయిన వెంటనే బహుమతుల ప్రదానం ఉంటుంది. ఆహా, కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లపాడు, తొండవాడ మండల, ప్రకాశం జిల్లా వారు. ఐదవ రౌండ్, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆహా! వెంకట ప్రణీత్ కుమార్ రెడ్డి గారు, తొండ్రపాడు, తొండనాడు మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్న 23వ జతగా, 24వ జతగా శ్రీ వీరమ్మస్వామి హాస్పిటల్ బిఆర్ బుల్స్ కంచర్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు. గీతల పేర్లు తల్వార్ తలారి. గిత్తలు రెడీగా ఉండాలి. ఆహా! కేవో కేకా లైన్ పట్టి పచ్చగాలు ఈశ్వరుడు గారు పోవాలి. ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి 55 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
తదుపరి కాడికి రైతు సోదరులు తదుపరి కాడికి సత్కరించవలసిందిగా బీరం తిరుపతి రెడ్డిని వేలుపుల శేఖర్ ఉండవలసిందిగా కోరుతున్నాం. ముత్యాల కోటిలింగారెడ్డి గారు కూడా.
ఆహా! లైన్ పూర్తిగా రావాలి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదవ రౌండ్లో 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. కోలగట్ల వెంకట ప్రణీత్ రెడ్డి గారు, తర్లపాడు మండల, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు.
తదుపరి జత వారిని సత్కరించవలసిందిగా బీరం తిరుపతి రెడ్డి గారిని వేలుపుల శేఖర్, ముత్యాల కోట్లింగారెడ్డి గారు ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, వెళ్ళాలి. ఆహా, దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకుని నిమిషం 3 సెకండ్ల 8వ స్థానానికి వెనుకబడి ఉన్నాం. నిమిషం 3 సెకండ్లు 8వ స్థానానికి వెనుకబడి ఉన్నాం. ఆహా, కేక! ఆహా, రావాలంటే బయలుదేరి రావాలి. ముల్లపాడు సీడు 24వ జత రెడీగా రావాలి. 25వ జత సిద్ధం చేసుకోవాలి. 26 కూడా రెడీగా ఉండాలి. ఏ జత కాక ఇంకా 3 ఉన్నాయి. మంచి కాంపిటీషన్ వెనక. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషాలు. 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 7వ రౌండ్లో నిమిషం 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి కూడా నిమిషం 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, కేక! సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు. ఆహా, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. 8వ స్థానానికి కూడా వెనుకంజలో ఉన్నారు. మీరు 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి రావాలి, తిరిగి 244 అడుగుల దూరాన్ని లాగాలి.
ప్రస్తుతానికి 8వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి 244 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషము, ఆఖరి నిమిషము. ఆహా, 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి వెనుకంజలు కొనసాగుతున్నాయి. మీరు 8వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి 244 అడుగులు రావాలి. 30 సెకండ్లు కర్ర, 30 సెకండ్లు. 20, 10, 10, 5.
అన్నా కరబుద్ది కాదు డబ్బులు.
హలో హలో సౌండ్ హలో. 23వ జతగా కోలగట్ల వెంకట రెడ్డి గారు తెల్లబాల వద్ద 2842 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి. ఏడవ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేవు.